ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. లలితా త్రిశతిలోని శ్లోకాల గురించిన వివరణ. ఈరోజు పంచదశి మంత్రంలోని క అనే అక్షరానికి సంబంధించిన ఇరవై నామాలను ఇప్పుడు చూద్దాం. ఈ క అనే అక్షరంతో మొదలయ్యే ఇరవై నామాలు మూల స్తోత్రంలోని నాలుగున్నర శ్లోకాలుగా ఉన్నాయి. అవి ఏంటివంటే కకారిణి కావ్యలోల కామేశ్వర మనోహర కామేశ్వర ప్రాణనాడి కామేశ్వోత్సంగవాసిని కామేశ్వరాలింగితాంగి కామేశ్వర సుఖప్రద కామేశ్వర ప్రణయిని కామేశ్వర విలాసిని కామేశ్వర తపఃసిద్ధి కామేశ్వర మనఃప్రియ కామేశ్వర ప్రాణనాథ కామేశ్వర విమోహిని కామేశ్వర బ్రహ్మ విద్య కామేశ్వర గృహేశ్వరి కామేశ్వర ఆహ్లాదకరి కామేశ్వర మహేశ్వరి కామేశ్వరి కామకోటి నిలయ కాంక్షితార్థద. ఈ పంచదశి మంత్రంలో కా అనే అక్షరము మూడు సార్లుగా వస్తుంది. ప్రతి ఖండంలో ఒక్కోసారి వస్తుంది. వాగ్భవ కూటమిలోని క పరబ్రహ్మాన్ని సూచిస్తుంది. అందుకే ఇక్కడ కకార రూప అని, కామరాజకూటంలోని క ఒకటిగా ఉన్న పరమాత్మ అనేకం కావాలి అన్న ఆయన మహాకామంని మహేశ్వరునిగా కామేశ్వరునిగా నామంగా తెలుపుతుంది. కకారార్థ అన్న నామం ఇక్కడ ఇదే తెలియజేస్తుంది. శక్తికూటంలో క అక్షరము క అనే పరబ్రహ్మం యొక్క మహాకాముని అంటే మహా కామేశ్వరుని శక్తి అయిన కామేశ్వరుని సూచిస్తుంది. ఈ ఇరవై నామాలలో పద్దెనిమిదవ నామం ఇదే విషయాన్ని తెలియజేస్తుంది. అందుకే ఇక్కడ అమ్మని కకారిణి అని అంటాం. కావ్యాలు అంటే అమ్మకు ఇష్టం. అవి చదువుతూ ఉంటే ఎంతో ఇష్టంగా కావ్యాలను వింటుంది. ఇలా అమ్మని కావ్యలోల అని అంటాం. ఇక్కడ నుండి నామాలలో కామేశ్వరుడి కామేశ్వరి అన్యోన్యత కనిపిస్తుంది. ఇలా పదహైదు నామాలు ఉన్నాయి. కామేశ్వరుని మనస్సుని హరించిన అమ్మ కామేశ్వర మనోహర అయ్యింది. కామేశ్వరుడి ప్రాణమే అమ్మ. అందుకే అమ్మని కామేశ్వర ప్రాణనాడి అని పిలుస్తాం. కామేశ్వరుని అంకముపై కూర్చుని ఉన్న అమ్మని కామేశ్వోత్సంగవాసిని అని పిలుచుకుంటాం. కామేశ్వరుని ప్రేమతో ఆలింగనం చేసుకున్న అమ్మని కామేశ్వరాలింగితాంగి అని అంటారు. కామేశ్వరునికి ఏ విధమైన కష్టం రాకుండా చూసుకునే అమ్మని కామేశ్వర సుఖప్రద అని పిలుస్తారు. కామేశ్వరుని ప్రియురాలు కాబట్టి అమ్మను కామేశ్వర ప్రణయిని అని అంటారు.
కామేశ్వర ప్రియమణి అని కూడా చదువుతారు ఇక్కడ. కామేశ్వరునికి అమ్మ ఒక ఇష్టమైన విలువైన మణి అని అర్థం. కామేశ్వరుడు ఎక్కడ ఉంటాడు, ఆయన విలాసం ఏమిటి అంటే అది అమ్మ ఉన్న చోటే. అందుకని అమ్మని కామేశ్వర విలాసిని అని పిలుస్తారు. కామేశ్వరుడు ఎంతో తపస్సు చేస్తే కానీ అమ్మ సాన్నిధ్యం ఆయనకి దొరకలేదట. అందుకే అమ్మని కామేశ్వర తపస్సిద్ధి అని అన్నారు. కామేశ్వరుని మనస్సుకు ప్రియమైనది అమ్మ. అందుకే అమ్మని కామేశ్వర మనఃప్రియ అని అంటారట. కామేశ్వరుని ప్రాణనాథుడు కామేశ్వరుడు. మరి కామేశ్వరుడి ప్రాణనాథురాలు ఎవ్వరు అంటే ఖచ్చితంగా కామేశ్వరునే. అందుకే అమ్మని కామేశ్వర ప్రాణనాథ అని అంటామన్నమాట. అమ్మ కామేశ్వరుని పట్ల విశేషమైన మోహం ఉంది. అందుకే అమ్మని కామేశ్వర విమోహిని అని పిలుస్తారు. కామేశ్వరుడు బ్రహ్మ విద్య గురించి తెలుసుకోవాలంటే అది అమ్మకు సంబంధించిన శ్రీ విద్య గురించి తెలుసుకుంటే చాలు. అందుకే అమ్మని కామేశ్వర బ్రహ్మ విద్య అని అంటాం. కామేశ్వరుని గృహానికి ఈశ్వరి అమ్మ. అందుకే అమ్మని కామేశ్వర గృహేశ్వరి అని పిలుస్తాము. కామేశ్వరుని మనస్సుకి ఆహ్లాదం కలిగించే అమ్మని కామేశ్వరాహ్లాదకరి అని అంటారు. అమ్మ కామేశ్వరునికే మహేశ్వరి. మహా అంటే గొప్ప అని, ఈశ్వరి అంటే ప్రభువు కాబట్టి కామేశ్వర మహేశ్వరి అని అంటారన్నమాట. ఇంతకీ అమ్మ ఎవరు అని సందేహం కలిగితే అమ్మ కామేశ్వరి. సమయాచారం ప్రకారం నామ సామ్యం ఉంటుంది. అందుకే అయ్య కామేశ్వరుడు అయితే అమ్మ కామేశ్వరి. అమ్మ ఉన్న నిలయం కంచి. మన కోరికలు ఎన్ని కోట్లైనా తీర్చే నిలయం. అందుకే అమ్మ నిలయాన్ని కామకోటి నిలయ అని అంటారు. మన కాంక్షలని ఆకాంక్షలని నెరవేర్చే అమ్మని కాంక్షితార్థద అని అంటారనమాట. తర్వాత పంచదశిలోని లా అనే అక్షరం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పంచదశిలోని లా అనే అక్షరానికి సంబంధించిన ఇరవై నామాలను ఇప్పుడు చూద్దాం. ఈ లా అక్షరంతో మొదలయ్యే ఇరవై నామాలు మూల స్తోత్రంలో మూడున్నర శ్లోకాలుగా ఉన్నాయి. అవేంటివంటే లకారిణి లబ్ధ రూప లబ్ధ ధీర్ల లబ్ధవాంఛిత లబ్ధ పాప మనోదూర లబ్ధహంకార దుర్గమ లబ్ధశక్తిర్లబ్ధ దేహ లబ్ధైశ్వర్య సమున్నతి లబ్ధ వృద్ధిర్లబ్ధ లీలా లబ్ధ యౌవనశాలిని లబ్ధాతిశయ సర్వాంగ సౌందర్య లబ్ధ విభ్రమ లబ్ధరాగ లబ్ధపతిర్లబ్ధ నానాగమస్థితి లబ్ధభోగ లబ్ధ సుఖ లబ్ధ హర్షాభిపూరిత.
ఇవన్నమాట. పంచదశి మంత్రంలో లా అనే అక్షరము మూడుసార్లు వస్తుంది. ప్రతి ఖండంలో ఒక్కోసారి వస్తుంది. మొదటి ఖండంలో లలితగా, రెండవ ఖండంలో లావణ్యశాలినిగా, మూడవ ఖండంలో లబ్ధ అనే పదంతో మొదలైన నామాలు ఇరవై నామాల్లో పంతొమ్మిది నామాలు ఉన్నాయి. మిగిలిన ఒక నామము లకారిణి. ఇక్కడ లకారిణి అంటే లబ్ధి చేకూర్చేది అని అర్థం వస్తుంది. అందుకే అమ్మని లకారిణి అని అంటాం. లబ్ధ అంటే పొందడం. కోరిన రూపాన్ని పొందే అమ్మ లబ్ధ రూప అయిందన్నమాట. అమ్మని ఆశ్రయిస్తే నిత్య విచక్షణ బుద్ధిని ఇచ్చే అమ్మని లబ్ధధీహి అని పిలుస్తారు. మన అన్ని కోరికలు నెరవేట నెరవేరేటట్లు చేసే అమ్మని లబ్ధవాంఛిత అని పిలుస్తారు. మన మనస్సులో పాపపు ఆలోచనలు లేకుండా అవి దూరంగా పారిపోయేట్లు చేసే స్థితి అమ్మ సన్నిధి. అందుకే అమ్మని లబ్ధ పాప మనోదూర అని పిలుస్తారనమాట. మనలోని అహంకారాన్ని నాశనం చేసి మళ్ళీ అది మన హృదయంలో ప్రవేశించకుండా ఆ హృదయాన్ని ఒక దుర్లభమైన దుర్గంగా చేసే దుర్గా రూపిణే అమ్మ. అందుకే అమ్మని ప్రేమతో లబ్ధహంకార దుర్గమ అని పిలు పిలుస్తారనమాట. మనకు ఈ యావత్తు సృష్టికి శక్తి ప్రదాయిని ఈ ఆదిశక్తి అయిన అమ్మే. అందుకే అమ్మని లబ్ధశక్తి అని అంటారు. మనకి ప్రస్తుత దేహం భౌతికమైన కన్నతల్లి ద్వారా వచ్చిన ఆ తల్లిలో ప్రకృతి స్వరూపంగా అమ్మనే అందరి దేహాలు నిర్మిస్తుంది. అందుకే అమ్మని లబ్ధదేహ అని అంటారు. మనకి ఐశ్వర్యం కలగడానికి, అది వృద్ధి చెందడానికి అంతా అమ్మే కారణం. అందుకే అమ్మని లబ్ధైశ్వర్య సమున్నతి అని పిలుస్తారు. వృద్ధి అంటే ఎదుగుదల. శారీరకంగా ఎదగడమే కాదు, మనము మానసికంగా, బుద్ధిపరంగా, ఆత్మపరంగా కూడా ఎదగాలి. ఇలా అన్ని విధాల మనని ఎదిగిస్తున్న అమ్మని లబ్ధవృద్ధి అని అంటారు. మనకు ఏది అవసరమో అది ఇచ్చే దానిని లీలలు అంటాం. అలా కాకుండా గొప్ప కోసం, ఇతరుల కోసం చేసేదాన్ని మహిమ అంటారు. అమ్మ మన కోసం మనకి కావలసింది లీలా మాత్రంగా ఇస్తుంది. అందుకే అమ్మని లబ్ధలీల అని అంటారు. అమ్మ ఎప్పుడూ కూడా యవ్వన ప్రభలతో వెలిగిపోతూ ఉంటుంది. వయోవస్థ వివర్జిత అని లలితా సహస్రనామంలో ఒక నామం ఉంది. దాని అర్థం కూడా అదే. అందుకే అమ్మని లబ్ధ యౌవనశాలిని అని పిలుస్తారన్నమాట.
అమ్మ సౌందర్యము ఎంతో అతిశయించిన సౌందర్యం. అది ఈ శరీర భాగం బాగాలేదు లేదా బాగుంది అన్న తేడా ఏమీ లేకుండా అమ్మ అతిశయించిన సర్వాంగ సౌందర్యవతి. అందుకే అమ్మని లబ్ధాతిశయ సర్వాంగ సౌందర్య అని పిలుచుకుంటారు. మహాత్రిపుర సుందరి అయిన అమ్మ తేజస్సు చూస్తే ఆశ్చర్యం కలుగక మానదు. అందుకే అమ్మని లబ్ధ విభ్రమ అని పిలుస్తారు. మనకి ఇష్టమైన వాటిని రాగాలు అంటారు. వాటిని మనకు ప్రసాదించే అమ్మ అనుగ్రహాన్ని లబ్ధరాగా అని అంటాము. పార్వత పార్వతీదేవిగా అమ్మ శివయ్యని ఎంతో తపస్సు చేసి పొందిన అమ్మని లబ్ధపతిహి అని అంటారు. అమ్మ అనుగ్రహం ఉంటే ఎక్కడెక్కడివో మన దగ్గరికి వచ్చే స్థితి కలుగుతుంది. దీన్నే లబ్ధనాగమ స్థితి అని అంటారు. మనకి కావలసిన అవసరమైన భోగాలు ప్రసాదించే అమ్మని లబ్ధభోగ అని పిలుచుకుంటాం. అమ్మ అనుగ్రహం ఉండే ఈ జీవితం అంతా సుఖంగా గడిచిపోతుంది. అందుకే అమ్మని లబ్ధ సుఖ అని పిలుస్తారు. మన జీవితము హర్షాతిరేకాలతో పూర్ణంగా ఉండేట్లు అమ్మ చేస్తుంది కాబట్టి అమ్మని లబ్ధ హర్షాభిపూరిత అని పిలుస్తాం. తర్వాత పంచదశి మంత్రంలోని హ్రీం అనే అక్షరానికి సంబంధించిన ఇరవై నామాలను ఇప్పుడు చూద్దాం. ఈ హ్రీం అనే అక్షరంతో మొదలయ్యి ఇరవై నామాలు మూల స్తోత్రంలో ఐదున్నర శ్లోకాలుగా ఉన్నాయి. అవేంటివంటే హ్రీంకారమూర్తి హ్రీంకార సౌధ శృంగ కపోతిక, హ్రీంకార దుగ్ధాబ్దిసుధ హ్రీంకార కమల కమలేందిర, హ్రీంకారమణి దీపార్చి హ్రీంకార తరుశారిక, హ్రీంకార పీటకమణి హ్రీంకారాదర్శ బింబిత, హ్రీంకార కోశాశిలత హ్రీంకారాస్తన నర్తకి, హ్రీంకార సుక్తికా ముక్త మణి హ్రీంకార బోధిత, హ్రీంకారమయ సౌవర్ణ స్తంభ విద్రుమ పత్పుత్రిక, హ్రీంకార వేదోపనిషత్ హ్రీంకారాధ్వర దక్షిణ, హ్రీంకార నందనారామ నవకల్పకవల్లరి, హ్రీంకార హిమవద్గంగా హ్రీంకారార్ణవ కౌస్తుభ, హ్రీంకార మంత్ర సర్వస్వ హ్రీంకార పరసౌఖ్యద. ఈ విధంగా అమ్మ మంత్రమూర్తి హ్రీంకారమే. అందుకే అమ్మని హ్రీంకారమూర్తి అని అంటారు. అమ్మ హ్రీంకారం అనే సౌధంపై ఉన్న శృంగంపై ఉన్న పావురం. అందుకే అమ్మని హ్రీంకార సౌధ శృంగ కపోతిక అని పిలుస్తారు. అమ్మ హ్రీంకారం అంటే పాల సముద్రంలోని సుధ.
అంటే హ్రీంకారము అనే పాల సముద్రము చిలుకగా వచ్చిన అమృతమే అమ్మ. అందుకే అమ్మని హ్రీంకార దుగ్ధాబ్ధి సుధ అని అంటారు. అమ్మని హ్రీంకారము అనే కమలంలో ఉదయించిన ఇందిర అంటే లక్ష్మి. అందుకనే అమ్మని హ్రీంకార కమలేందిర అని అంటారనమాట. హ్రీంకారము అన్న మణితో ఉన్న దీపముతో అర్చన చేస్తారు. అందుకే హ్రీంకారమణి దీపార్చి అని అంటారు. అమ్మ హ్రీంకారం అనే చెట్టుకి మొలచిన మొలక. అందుకే అమ్మని హ్రీంకార తరుసారిక అని పిలుస్తారు. అమ్మని హ్రీంకారము అనే పెట్టెలో ఉన్న మణి. అందుకే అమ్మని హ్రీంకార పేటక మణిహి అని అంటారు. అమ్మని హ్రీంకారం అనే దానికి ప్రతిబింబం కాబట్టి అమ్మని హ్రీంకార దర్శ బింబిత అని పిలుస్తారన్నమాట. అమ్మ హ్రీంకారము అనే కోశంలోని ఒక లత. అందుకే అమ్మని హ్రీంకార కోశాశిలత అని అంటారు. హ్రీంకారము అనే ఆస్థానంలో నర్తించే వారందరూ అమ్మ స్వరూపాలే. అందుకే అమ్మని హ్రీంకార స్థాన నర్తకి అని అంటారన్నమాట. హ్రీంకారము అనే ముత్యపు చిప్పలో ముత్యము అమ్మ. ఇలా అమ్మని హ్రీంకార సుక్తికా ముక్తామణి అని పిలుస్తారట. హ్రీంకారం ద్వారా అద్వైత జ్ఞానమును బోధించే అమ్మని హ్రీంకార బోధిత అని అంటారు. బంగారంతో చేయబడ్డ స్తంభ పుత్రిక అమ్మ. ఇలా అమ్మని హ్రీంకారమయ సౌవర్ణ స్తంభ విద్రుమ పుత్రిక అని పిలుచుకుంటారు. హ్రీంకారమే వేద ఉపనిషత్ సారం. అందుకే అమ్మని హ్రీంకార వేదోపనిషత్ అని అంటారు. హ్రీంకారమే దక్షిణగా అమ్మ చేసే యజ్ఞంలో ఇస్తారు. అందుకే హ్రీంకార ద్వార దక్షిణ అని పిలుస్తారంట. హ్రీంకారము అనే నందనవనంలో ఆరామ కల్పక వల్లరి అమ్మ. అందుకే అమ్మ హ్రీంకారానందనారామ నవకల్పక వల్లరి అయ్యింది. హ్రీంకారము హిమవత్ పర్వతంలో పుట్టిన గంగ. అందుకే అమ్మను హ్రీంకార హిమవత్సంగ అంటారు. హ్రీంకారం అనే సముద్రంలో అమ్మ ఒక కౌస్తుభం. అందుకే మరి అమ్మ హ్రీంకారార్ణవ కౌస్తుభ అయ్యింది. హ్రీంకార మంత్ర సర్వస్వము అంటే అన్ని మంత్రాల సారము హ్రీంకారమే అంట. హ్రీంకార పర సౌఖ్యద అంటే హ్రీంకారం మాత్రమే పరలోక సౌఖ్యాన్ని మనకు ఇస్తుంది అని దీని యొక్క అర్థం.
ఇంతటితో శ్రీ లలితా త్రిశతి స్తోత్రం శ్లోక వివరణ పూర్తయింది. ఓం శ్రీ మాత్రే నమః. ఇందులో తప్పులు ఏమన్నా దొర్లితే మన్నించగలరు. ఈ లలితా త్రిశతి స్తోత్రంలోని శ్లోక వివరణను మా గురువులు శ్రీ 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 యోగి రామానందుల వారి అనుగ్రహ ఆశీర్వాదాలతోనే ఈ ఆడియో చేయడం జరిగింది. చేసేది, చేయించేది, సమర్పించుకునేది అంతా గురువులే. గురు కృపాహి కేవలం, గురు కృపాహి కేవలం, శ్రీ రామానంద స్వామి కృపాహి కేవలం, భగవత్ కృపాహి కేవలం. ఓం శ్రీ గురుభ్యో నమః.